నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను కొన్ని కూరగాయలు వచ్చినాయి, కొన్ని ఆకుకూరలు వచ్చినాయి చూపిస్తా చూడండి. ఇక్కడ అరటి చెట్టు అయితే ఇట్లా అయిపోయింది చూడండి, ఎండకు ఎట్లా అయిపోయింది చూడండి. కొంచెం వర్షాలు పడితే మంచిగా అవుతుంది. ఇంకొకటి ఉంది ఆడ, అది కూడా అట్లనే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ బెండ చెట్లు వేసింది నేను, ఇవైతే పెద్దగా కాలేదు. ఇంత చిన్న చెట్టుకి 3 కాయలు అయినాయి. విత్తనాలకు వేసిన విత్తనాలకైతే వచ్చినాయి. ఇవి చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా విత్తనాలకు వస్తుంది. పెరగలేవు అన్నట్టు, ఎండలు బాగున్నాయి కదా, పెరగలేవు. ఇప్పుడు కొంచెం వర్షాలు పడ్డాక వేసినామంటే మంచిగా వస్తాయి. ఇంకా విత్తనాలకు వస్తాయి చూడండి. ఇవి ఇట్లా తీసుకున్నా. కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి, కోసుకున్నాము. ఇవి ఒక నెల అయితే సంవత్సరం అయితే సుడి చెట్లు పెట్టి సంవత్సరం చెట్లు అన్నట్టు. ఇవి ఇంకొక సంవత్సరం కూడా కాస్తాయి. మనం ఇట్లానే మంచిగా పెట్టుకుంటే. పైన మండలు ఇచ్చేయాలి, ఇచ్చేస్తే మంచిగా చిగుర్లు వస్తాయి అన్నట్టు. చిగుర్లు వచ్చి మళ్ళీ మనకు కాయలు కాస్తూనే ఉంటాయి, పూత వస్తూనే ఉంటుంది. చిగుర్లు వచ్చి మంచిగా పూత వచ్చి కాత కాసింది మంచిగా. ఎంత ఫ్రెష్ టేస్ట్ అయితే భలే ఉంటాయి చూడండి వంకాయలు అయితే. ఇంత ఎండలకు కూడా వంకాయ చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయి అన్నట్లు. ఎందుకంటే ఇవి ముదురు చెట్లు కదా, అందుకోసం మంచిగా ఉన్నాయి. జర ఏర్లు ఇట్లా పెద్దగా అంటే భూమిలోకి పోతాయి కదా, కొంచెం నీళ్ళు పోయడం లేట్ అయినా కూడా మంచిగానే ఉంటాయి అన్నట్లు. మిరప చెట్లు కూడా పెట్టినా, ఇక చూడండి మిరప చెట్లు అయితే లేవలేదు పైకి. ఇక చూడండి ఒకటైతే ఎండిపోయింది. ఇంకా అక్కడ కూడా పెట్టినా కానీ అవి అయితే రాలేవు. ఈ వంకాయ చెట్లే మంచిగా వచ్చినాయి. ఇక్కడ చూడండి బచ్చల చెట్టు, ఇక్కడ ఎంత బచ్చల కూర అయ్యింది. బచ్చల కూర కూడా వస్తుంది. పెట్టేటి పెట్టాలి, మనకు వచ్చేటి వస్తుంటాయి, ఏం చేస్తాం చూడండి వంకాయలు మాత్రం ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, లేతగా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడతాయి కదా, అప్పుడు మళ్ళీ పసుపు ఎరువు కలుపుకొని మొత్తం కిందికి మీదకి మట్టి కలుపుకొని అప్పుడు మళ్ళీ మంచిగా పెట్టుకుంటా. పోయినసారి అయితే నిండా పెట్టుంటే మస్తు ఆనంకాయలు, మస్తు బీరకాయలు ఉన్నాయి. కాకపోతే వీడియో చేయలేదు కదా నేను. ఈసారి అయితే మంచిగా పెడతా, మంచిగా చేస్తా. ఇక్కడ కూడా మొత్తం పాలకూర పెట్టుకున్నా, కాకపోతే అది పోయింది. తోటకూర, పెరుగు తోటకూర చెట్లు ఉన్నాయి, అవి అయితే వెళ్తున్నాయి.
చూడండి, ఇంత ఎండల్లో కూడా వంకాయ చెట్లు ఎంత బాగా అయినాయి చూడండి. పెద్ద పెద్దగా అయినింది అన్నట్లు, ఇంత ఇంత అయినిండే చెట్లు బాగా. మొత్తం నేను మండలు అనేది ఇచ్చేసిన, ఇట్లా ఇచ్చేసినందుకు మళ్ళీ కిందికి వెళ్ళి చిగుర్లు వచ్చి మంచిగా వచ్చినాయి అన్నట్లు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి వంకాయలు. చూడండి తెల్ల వంకాయలు ఇంకా వెళ్తాయి, ఎందుకంటే ఆకుల్లాగానే ఉంటాయి కదా ఇవి. నల్ల వంకాయలు అయితే తక్కువ కనిపిస్తాయి మనకు, ఇవి తెల్ల వంకాయలు కాబట్టి అంత కనిపించవు. చాలు సరిపోతాయి ఇప్పుడు మాకైతే. పైన కొన్ని దొండకాయలు ఉన్నాయి, కొంచెం గంగ వెలుకురు ఉంది, చూపిస్తా పండి. చూడండి దొండకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఎండలు బాగున్నాయి కదా, ఉడుకులేసినట్లు అవుతున్నాయి. వంకాయలు అయితే మంచిగా ఉన్నాయి. ఇవి పైన కదా, ఎంతైనా కింద పెట్టిన దానికి పైన పెట్టిన దానికి తేడా ఉంటుంది. మన కింద జాగా సరిగా లేదు కాబట్టి పైన పెట్టుకుంటున్నాము. ఇవి కూడా ఆకులాగానే ఉంటాయి కదా. ఇంకొక చెట్టు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాము. దీనికైతే మంచిగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే పైకి సరిగా పోలేదు, బాగా కనిపిస్తుంది చూడండి. ఇది వర్షాకాలము వచ్చినాక మంచిగా అవుతుందేమో. సంవత్సరం కూడా కాలే ఈ చెట్టు పెట్టి, ఈ రెండు చెట్లు పెట్టి. వర్షాలు పడ్డాయంటే చెట్టు మంచిగా పెరుగుతుంది అన్నట్లు. నయం ఈ మాత్రం బతికింది ఎండాకాలం ఉన్నా కూడా. ఏమో చాలు, మన ఇంటి పూర్తి వెళ్ళినా చాలు కదా. మన కూరగాయలు మనము ఎరువులు వేసి పండించుకుంటే ఎంత బాగుంటుంది అసలు. మందులు అవి తినకుండా, వాళ్ళు ఏ మందులు వేస్తారో తెలియదు, ఏ రకాలు చేస్తారో తెలియదు కదా. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మన ఇంటి పంట మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవి అన్నీ కలిసిపోయినాయి చూడండి. దొండకాయలు వంకాయలు సేమ్ ఉన్నాయి అన్నట్లు.
ఒక పావు కిలో దొండకాయలు వెళ్ళినాయి, ఒక అర్ధ కిలో వంకాయలు వెళ్ళినాయి చాలు. ఇక్కడ చూడండి గంగవాయిల కూర కొంచెం లేట్ అయింది తెంపనికి కూడా. ఇది మొత్తం తీసుకుంటా. తోటకూర అయితే రోజు తీసుకుంటున్నా. చూడండి ఎంత బాగుంది చూడండి. అంటే మనం తొందరగానే తీసుకోవాలి కానీ నాకు లేట్ అయింది. కాయ కాయక ముందుకే తీసుకుంటే ఇంకా మంచిది. ఇంత ఎండలు ఉన్నా కూడా మంచిగా వస్తున్నాయి కదా. తోటలో కూడా మస్తు పని ఉంది, చేయాలి. ఎప్పుడు రావాలనో ఎప్పుడు చేయాలనో అర్థమవుతలేదు. ఎందుకంటే మధ్యాహ్నం రానికి మళ్ళా సంతోషంతో ఉండాలి. సంతోషం నేను ఒకదాన్ని రానికి రాదు కదా, సంతోషం తోలుకొని రావాలి. ఇప్పుడైతే కింద వాళ్ళ నాన్న ఉన్నాడు, వాళ్ళ నాన్న దగ్గర ఉంచి వచ్చిన పైకి వీడియో చేద్దామని. ఎండ కదా, ఎండ కూడా కొడితే మళ్ళీ ఆయనకు ఇబ్బంది అవుతుందని భయం అవుతుంది. అందుకే వీడియోలు చేయకున్నా సరే అని, ఆయనకన్నా ఎక్కువ ఏం కాదు కదా. ఎండలు అయితే మస్తున్నాయి, అందుకే కొంచెం ఎక్కువ పని కూడా చేస్తలేను పైనకి వచ్చి. కొంచెం వర్షాలు పడ్డాయంటే స్టార్ట్ చేస్తాం మళ్ళా. వర్షాలు కూడా వచ్చేటట్లే ఉన్నాయి, గాలి పెడుతుంది ఫుల్. చూడండి ఎంత బాగా వెళ్ళింది, కట్టలు కట్టి అమ్మొచ్చు అట్లా వస్తుంది చూడండి. నేను పోయిన వర్షాకాలంలో పాలకూర తోటకూర కూడా అమ్మిన, మస్తు వేసి కూడా కట్టలు కట్టి అమ్మినా కూడా. గంగవాయల కూర ఎండాకాలం అయితే గంగవాయల కూర ఒకటి తెల్ల గంజేరు, ఎర్ర గంజేరు, ఇవి కూడా మంచిగా వస్తాయి. చూడండి వచ్చింది మనకు దొండకాయలు వచ్చినాయి, వంకాయలు వచ్చినాయి. ఇట్లా చూడండి, ఇందులో నేను చెర్రీ టమాటా పెట్టినా కానీ అవన్నీ మూసుకుపోయినాయి. మొత్తం ఇదంతా తీసేయాలి, తీసేసి అవి మాత్రం ఉంచాలి. ఎందుకంటే వర్షాలు పడతాయి కదా, చెర్రీ టమాటా అయితే మంచిగా అవుతాయి. ఇంకా ఉన్నాయి కూడా పెట్టుకోవాలి. అంతేనండి, చూసిండ్రు కదా నా ఆకుకూరలు, నా కూరగాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మీరు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టాలకు కూడా ఎవరైనా చెప్పండి ఇట్లా, ఎందుకంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ టైంలో మనం అన్ని తయారు చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకుంటారు. చెప్పండి మీ చుట్టాలకు కూడా ఎవరికన్నా. నాకు కూడా షేర్ చేసినట్లయితుంది, వాళ్ళకు కూడా చెప్పినట్లయితుంది. సరేనండి, thank you.